Hello అండి అందరికీ, welcome to Kuchu special dishes. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు నోటికి రుచిగా కారంగా ఏదైనా తినాలి అనిపిస్తే ఇలాగ నల్ల కారం ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి అలాగే టిఫిన్లోకి కూడా చాలా బాగుండిద్ది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా నూనెను వేసుకొని, నూనె కొంచెం వేడి అయిన తర్వాత 20 నుంచి 25 దాకా ఎండుమిరపకాయలు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని ఇలాగ దోరగా వేయించుకోండి. ఇలాగ దోరగా వేయించుకున్న తర్వాత ఈ ఎండుమిరపకాయలను ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు అదే కడాయిలో 1 టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. నూనె కొంచెం వేడి అయిన తర్వాత ధనియాలు ఒక 1.5 టేబుల్ స్పూన్, జీలకర్ర 1 టేబుల్ స్పూన్, అలాగే మెంతులు ఒక పావు టీ స్పూన్ నుంచి హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే మినపగుళ్ళు ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 30 సెకండ్స్ పాటు ఇలాగ ఫ్రై చేసుకోండి. 30 సెకండ్స్ తర్వాత 2-3 రెమ్మల కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలాగ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. చింతపండును విడివిడిగా చేసి వేసుకోండి. ఇలాగా బాగా విడివిడిగా చేసుకొని వేసుకొని వీటన్నిటిని రంగు మారేదాకా ఫ్రై చేసుకోండి. ఇలాగా మంచిగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసి ఎండుమిరపకాయలను వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అలాగే ధనియాలు ఫ్రై చేసుకున్న వీటన్నిటిని వేసుకొని ఫైన్ పౌడర్గా చేసుకోండి. ఇలాగా ఫైన్ పౌడర్గా చేసుకున్న తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని 15 నుంచి 20 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోండి. పొట్టుతో సహా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఇలాగా ఒకసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ వేసుకొని జస్ట్ ఒకసారి గ్రైండ్ చేసుకోండి, సరిపోతుంది. ఇలాగ గ్రైండ్ చేసుకున్న ఈ కారాన్ని ఒక ప్లేట్లోకి వేసుకొని కొంచెం లైట్గా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో వేసుకుంటే 15-20 రోజుల దాకా కూడా నిల్వ ఉండిద్ది. వేడి వేడి అన్నంలో ఇలాగ కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉండిద్ది. అలాగే ఇడ్లీలోకి టిఫిన్లోకి కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా అనిపించిందో చెప్పండి.